తర్వాత మరి మీరు ఏమని పిలుస్తారో తెలియదు, బాబీ గారితో నాకు పరిచయం అయిన తర్వాత ఆయన గ్యాస్కి అలోవెరా ఏదో అని చెప్పారు, నాకు ఆ పేరు తెలీదు, డబ్బా ఇచ్చారు. ఎర్లీ మార్నింగ్ వేసుకోగానే నాకు ఈ పులితేనుపులు కానీ ఈ పొట్ట ఉబ్బరంతం కానీ ఏం లేదు, హ్యాపీగా ఉంటున్నాను. అలాగే నేను ఇంతకుముందు నేను ఎక్కువ ఈవెంట్లకి నైట్ పగలు తిరుగుతాను కాబట్టి నాకు కాళ్ళు చేతులు బాగా లాగి ఈ ఎనర్జీకి సంబంధించిన బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ ఏదో రాసి ఇచ్చారు, అది వాడేవాడిని. అది మానేసిన తర్వాత ఈయన ఏదో డబ్బా ఇచ్చారు, దాని పేరు నా పేరు పలకడం కూడా రాదు నాకు. ఆ డబ్బా వాడాను, వాడుతున్నాను కూడా. అదొకటి ఇదొకటి, ఇంకో డబ్బా ఏంటి, రెండు డబ్బాలు ఆమ్లా. ఈ రెండు డబ్బాల్లో అదో క్యాప్సూల్ ఇదో క్యాప్సూల్ వేసుకుంటున్నాను. శాంతికి తెలుసు, ఒకప్పుడు రాజు ఇవి వాడిన తర్వాత అప్పుడప్పుడు అంటారు, ఏం వాడుతున్నాయి ఈ మధ్యనే అసలు కలర్ కానీ. అంటే నేను ఇంతకుముందు నాకు ఈ బ్లాక్ మచ్చలు ఉంది బాగా, మేకప్ వల్ల లేకపోతే ఇంతకుముందు నేను బాగా కష్టపడి పెయింటింగ్ వర్క్ చేసిన వలన నాకు బ్లాక్ మచ్చలు ఉంది. అది క్రమేపీ బాబీ గారితో పరిచయం అయిన తర్వాత ఆయన ఏదో ఒకటి ఫేస్కి నైట్ పడుకునేటప్పుడు రాసి ఇచ్చాడు. అలాగే గ్యాస్కి ఆ ట్యాబ్లెట్ వాడుతున్నాను. అదే ఆ శక్తి కోసం ఆ రెండు ట్యాబ్లెట్లు రెండు క్యాప్సూలు కలిపి టూ టైమ్స్ వేసుకోమన్నారు. నాకు ఒక టైం మాత్రం గుర్తుంటుంది, రెండో టైం వేసుకున్నా వేసుకోకపోయినా స్టేజ్ మీద నేను చాలా ఎనర్జీగా, అదే మా శాంతి 2-3 సార్లు అడిగింది, ఇంత ముందు మీద మంచి ఇప్పుడు ఏం వాడుతున్నామని అని అడిగింది. నాకు ఆ పేర్లు తెలియదే బాబు అని చెప్పి రాత్రి తీసుకొచ్చి పరిచయం చేసి నేను ఇప్పుడు శాంతికి కూడా రాత్రి ఆ ఫేస్కి సంబంధించింది కానీ ఆ వాడటానికి ఆ ప్రొడక్ట్ ఇచ్చి నేను ఒకటే చెప్తారు, నేనేమంటానంటే నువ్వు వాడు, నీకు కరెక్ట్ అనిపిస్తేనే ఇంకొకటి చెప్పు, ఎవరిని బలవంతంగా ఇందులో దింపండి రుద్దండి అని మాత్రం చెప్పు. వాడు, నీకు వర్కౌట్ అవుతుంది ఇది ఖచ్చితం అనుకుంటేనే పక్కోండి దింపు, అంతేగాని దీన్ని వాడండి దీనివల్ల ఏదో నాకు పడుతుంది దీనివల్ల ఇదేంటి అది ఎంత బోగస్, ఇదేమో నువ్వు వాడు, నీకు నచ్చితే నీకు వర్కౌట్ అయితేనే పక్కోడికి చెప్పు, అంతేగాని అని చెప్పి శాంతికి కూడా చెప్పాను. శాంతికి కూడా ఇప్పుడు వాడటం మొదలు పెడుతుంది. ఒక వారం రోజుల్లో శాంతికి సంబంధించిన మనుషులు కూడా చెప్తారు. ఇది దీనికి.